ప్రభుత్వం ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలను ఒకసారి పరిశీలన చేస్తే కేంద్రంలో నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ చేతిలో మరొకసారి కీలుబొమ్మగా మారిందనేటువంటిది అర్థమవుతా ఉంది. తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందని దానికి గత ప్రభుత్వం కారణం అని చెప్పి చెబుతూ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో జరిగిందా? ఈ ప్రభుత్వంలో జరిగిందా? అసలు జరిగిందా? లేదా అనేటువంటి అంశాన్ని ఒక్కసారి వాస్తవాలు ప్రజల ముందు పెట్టాల్సి వస్తే ఎంక్వైరీ చేసి దాని ద్వారా మాత్రమే నిరూపించాలి తప్ప అట్లా కాకుండా మీ రాజకీయ కొలిమిలో మీ కులాల కుమ్ములాటలో మీ మత ఉన్మాదాల ఉచ్చులో రాష్ట్ర ప్రజలను నలిపివేయడానికి మీరు దేవుణ్ణి సైతం వాడుకోవడంలో అగ్రగణ్యులు అని చెప్పేసి రాష్ట్ర ప్రజానికం భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఇలాంటి అంశాలను పక్కన పెట్టి జరిగినటువంటి వాస్తవాలను ప్రజలకు వివరించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు సుభిక్షంగా పచ్చగా ఉన్నటువంటి శాంతియుతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఉన్మాద బీజాలు నాటడానికి తెలుగుదేశం పార్టీ అండుకో మిత్ర బృందం ఇలాంటి నీచ ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది దుర్మార్గకరమైనటువంటి విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీరు ఉన్నప్పుడు ఏమి జరిగినా దానిపైన ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి వాళ్ళని జైల్లో పెట్టి శిక్షించాలి తప్ప ఆ పని చేయకుండా ఒట్టి ప్రచారాల ద్వారా మీ రాజకీయ పరపతిని పెంచుకోవడానికి కావలసినటువంటి దుర్మార్గకరమైనటువంటి విధానాలను ఒక్కసారి అవలంబిస్తే రేపు రాష్ట్రం బగ్గున మండేటువంటి ప్రమాదం ఉంది. అలా బగ్గున మండితే ఆ ప్రమాదంలో చిక్కుకునేది మీరు కాదు కూర్చుండేది. కానీ గాజు కొంపల్లో ఉన్నటువంటి మీరు చేస్తున్నటువంటి నీచ రాజకీయాలకు ప్రజలు బలైపోతారని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ మీరు 100 రోజుల్లో మీరు సాధించినటువంటి ప్రగతిని మీరు చెప్పుకోవడంలో వైఫల్యం చెందారు. ఎందుకంటే మీరు ప్రగతిని సాధించలేదు కాబట్టి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఈ 100 రోజుల్లో ఏ ఒక్కటైనా అమలైందా? 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారా? ఒక్కొక్క కుటుంబంలో చదివేటువంటి వాళ్ళు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు, నలుగురైనా కనండి అని చెప్పి చెప్పడానికి సులభంగా ఉంది. నలుగురిని కని పెంచితే ఎంత కష్టం ఉంటుందో తెలుస్తుంది. మీరేమో ఒకరినే కంటారా? మీరు లోకేష్ బాబు ఇచ్చే 15,000 రూపాయలకు వాళ్ళంతమందిని కనమని చెప్పి మీ అధికారం కోసం వాగ్దానం చేసి 100 రోజులు దాటిపోయింది. ఒక్క రూపాయైనా ఇచ్చారా? లేదు. రైతులకు 20,000 రూపాయలు సాగు వాళ్ళు సాగు చేసుకోవడానికి ఇస్తామని చెప్పారు. ఒక్క 20 పైసలైనా మీరు కేటాయించారా? ఆర్టీసీ బస్సులో మహిళలందరికీ ఉచితం అని చెప్పారు. ఏమైనా ఇచ్చారా? అదేవిధంగా మహిళలకు పదిహేను వందలు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. ఒక్క రూపాయిని ఇచ్చారా? నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పి ప్రకటించారు. ఏ ఒక్కటి ఇవ్వకుండా అసెంబ్లీలో పైకి చూస్తా ఇప్పుడు నేను ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ముందేమో అప్పుల కుంపటి, ఇప్పుడేమో డబ్బులు లేవు, ఏం చేయాలో భయమేస్తా ఉందని చెప్పి చిలకల పలుకులు పలుకుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న మీ రాజకీయాల్లోకి రాలే. 45 సంవత్సరాల కాలంగా మీరు రాజకీయాల్లో ఉన్నారు. విద్యార్థి దశ నుంచి మీరు రాజకీయాలు చేస్తా ఉన్నారు. 15 సంవత్సరాలు ముందు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మళ్ళీ ఇప్పుడు నాలుగో టర్మ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నారు. 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా మీరు పనిచేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందో, రాబడేందో, పోబడేందో, ఏ ప్రాంతం నుంచి ఎంత సంపద సృష్టిస్తామో మీకు తెలియకుండానే భారత బడ్జెట్ అంత వాగ్దానాలు మీరు చేశారా అని చెప్పి కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ ఫెయిల్యూర్స్ను కప్పిపుచ్చుకోవడానికి కులాన్ని, మతాన్ని, దేవుణ్ణి, లడ్డును అడ్డం పెట్టుకుంటారా అని చెప్పి సిపిఐగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతా ఉన్నాం. తిరుపతి లడ్డు పాచిపోయిన లడ్డు అని చెప్పి పాచిపోయిన దాంతో మీరు పోల్చినా పొద్దు ఆ రోజు అపవిత్రం జరగలేదా? మరి మీ రాజకీయాల కోసం మీరేమైనా మాట్లాడతారా అని చెప్పి సిపిఐగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ ఫెయిల్యూర్స్ 100 రోజుల్లో కప్పిపుచ్చుకోవడానికి ఒకవైపునేమో జత్వానీ కేసును ముందుకు తీసుకొని వచ్చి దాన్ని మరుగుపరచడానికి, ఈరోజు లడ్డు పేరు చెప్పి దీన్ని మరుగుపరచడానికి, ఒకవైపున వరదలు వచ్చి వేల కోట్ల రూపాయలు, దాదాపు 10,000 కోట్ల రూపాయలు రైతాంగం ప్రజలు సర్వస్వం కోల్పోయి 40 మంది వరదల్లో అఫీషియల్గా చనిపోయారని చెప్పి ఒక పక్క ప్రకటిస్తా ఉన్నారు. ఇంకో వైపున రాయలసీమలో తాగడానికి మంచినీళ్ళు లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వేసిన ఏరుశనగ పంట చేతికి రాకుండా మధ్యలోనే కుళ్ళిపోయి వారు కుమిలిపోతా ఉంటే మీ భుజాల పైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని పదివేల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు డబ్బులు సాధించడానికి మీరు ప్రయత్నం చేయకుండా ఇలాంటి గల్లి సిల్లి పనికిమాల రాజకీయాలు చేస్తే ప్రజలు హర్షిస్తారని చెప్పేసి మీరు మతాన్ని రెచ్చగొట్టడం ద్వారా ప్రజలు హర్షిస్తారని చెప్పి మీరు భావిస్తే అంతకంటే అవివేకం లేదని చెప్పి మీ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ను కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి దుశ్చర్యగా సిపిఐగా మేము భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ప్రజలు సంయమనం పాటించాలి. కల్తీ జరిగింటే ఆ నెయ్యి కంపెనీ వాడిని కటకటాల వెనక్కి పంపించాలి. దాని వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా లోపలికి పంపించండి, లేదా మరొకరుంటే లోపలికి పంపించండి. అధికారం మీ చేతిలో పట్టుకొని గావు కేకలు పెట్టి గొర్రెలు అరిచినట్టు బయట అరిచి ప్రజలు పిచ్చోళ్ళనుగా తయారు చేయదని చెప్పి భక్తుల్లో ఆ, అనేక అనుమానాలకు నెట్టివేతని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.